గౌతమ్ అతిథుల పెళ్ళికి అన్ని ఏర్పాట్లు జరిగిపోతాయి. గౌతమ్ పెళ్లి కొడుకులా రెడీ అయి పెళ్లి పీటల మీద కూర్చోగా అవంతిక యామిని కలిసి అతిథిని పెళ్లి కూతుర్లా రెడీ చేసి తీసుకొచ్చి గౌతమ్ పక్కన పెళ్లి పీటల మీద కూర్చోబెడతారు. ఇక అహల్య అలా చూస్తూ ఉండిపోతుంది. గౌతమ్ అహల్యనే గమనిస్తూ ఉంటాడు. అహల్య ఏదైనా ఫీల్ అవుతుందా, తనలో ఏదైనా మార్పు వస్తుందా అన్నట్టు చూస్తూ ఉంటాడు గౌతమ్. కానీ అలా చూస్తూ ఉండిపోతుంది అహల్య. గౌతమ్ అతిథుల మధ్య తెరపత్రాన్ని పడతారు అవంతిక, కార్తిక్. పంతులు గారు ఇలా అంటూ ఉంటారు, ఓ బాబు ఆ కంకణాన్ని అమ్మాయికి కట్టు అని అంటూ ఉంటాడు పంతులు గారు గౌతమ్ని. ఇక తెరపత్రం పైనుండి అహల్యని గమనిస్తూ ఉంటాడు గౌతమ్. సుభద్ర, అర్జున్, యామిని ఎక్కడ ఏం జరుగుతుందా అని చూస్తూనే ఉంటారు. ఇక కంకణమని పంతులు గారు అంటుంటే తాలిబొట్టుని పట్టుకొని పైకి లేస్తూ ఉంటాడు గౌతమ్. అందరూ షాక్ అవుతారు. అవంతిక, అదేంట్రా అప్పుడే తాళి పట్టుకొని పైకి లేచావు? పంతులు గారు కట్టమంది కంకణం, అతిథికి కంకణం కట్టి జీలకర్ర బెల్లం పెట్టాలి, కూర్చో అని అవంతిక అంటూ ఉంటుంది. కార్తిక్ వెటకారంగా, తాళి కట్టడానికి అంత తొందరగెందుకు బామ్మర్ది, మిగతా పనులన్నీ పూర్తి కానివ్వు అని అంటూ ఎగతాళి చేస్తూ ఉంటాడు. కానీ తాళిబొట్టు పట్టుకొని అతిథి వైపు కాకుండా అహల్య వైపు చూస్తూ ఉంటాడు గౌతమ్. మళ్ళీ అందరి ముందు అహల్య మెడలో తాళి కట్టి గౌతమ్ తన ప్రేమని, అహల్య స్థానాన్ని ప్రూవ్ చేస్తాడా? యామినికి షాక్ ఇస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.